ఈ చర్చికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు ఈ చర్చికి కొన్ని బాధ్యతలు కూడా నేను నిర్వహించాల్సినటువంటి స్థితిగతులు నేను చూస్తే అర్థమవుతుంది. నేను ఈ క్రిస్మస్ రోజు పాస్టర్ గారికి ఉన్న సంతోష్ గారికి మాటిస్తా ఉన్నాను. ఖచ్చితంగా వారు నా మీద ఎలాంటి కావాలని కోరుకుంటున్నారో ఈ చర్చికి అవన్నింటినీ కూడా నేను ఖచ్చితంగా దగ్గర నెరవేరుస్తానని కూడా నేను తప్పకుండా మాటిస్తున్నాను. లా పరంగా కావచ్చు, లీగల్ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా నేను మీ వెంట ఉండి నేను కూడా యేసుదేవుని యొక్క శిలకు ప్రార్థనగా నేను మీకు నిలుస్తానని కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. ఖచ్చితంగా యేసు దేవునికి సంకెళ్ళు వేసినప్పటికీ కూడా ఆ పాపులన్నీ క్షమించేటువంటి గొప్ప హృదయం ఉన్నటువంటి వ్యక్తి యేసు ప్రభు. అలాంటి యేసు ప్రభు యొక్క స్థితిగతుల్లో మీరు అందరు నడుస్తున్నారంటే చాలా అదృష్టవంతులు మీరు. చాలా మీకు ఏ జన్మలో ఏ భాగ్యం చేసుకున్నారో ఈ జన్మలో మీరు వారి యొక్క స్థితిగతులను, వారి యొక్క స్తోత్రాన్ని మీ నోటి ద్వారా మీరు విప్పిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ.
ఆ పాపమును కూడగొట్టడానికి దేవుడు ఈ లోకానికి వచ్చి. హల్లెలూయా. ఇక్కడ క్రిస్మస్ ట్రీ అనేది పెట్టింది కదా. తోటలో ఏం జరిగింది? ఆ చెట్టు కింద ఏం కోల్పోయిండు? ఆ చెట్టుతో ఏం కోల్పోయిండు? దేవుని ఆజ్ఞను మితిమీరి పాపాన్ని కొని తెచ్చుకున్నాడు. అర్థమైందా? చెట్టు వల్ల ఏమొచ్చింది? మనిషిలోకి ఆ పండు తినడం వల్ల ఏమొచ్చింది? పాపం వచ్చింది. ఇది ఆదిలో జరిగింది. ఓకే, చెట్టు దగ్గర జరిగింది. ఏదో చెట్టు, ఆ చెట్టు దగ్గర జరిగింది. ఈ చెమట అనేది కూడా రక్తము రూపంలో వస్తుంది. హల్లెలూయా. ఏదేను తోటలో పోడగొట్టుకున్నటువంటి దాన్ని వెతకడానికి మళ్ళీ ఎక్కడ పశ్చాత్తాపడుతున్నాడు దేవుడు? ఒక గెత్సెమనే అనేటువంటి తోటలో పశ్చాత్తాపడుతున్నాడు. ఏ చెట్టు దగ్గర అయితే పొడగొట్టుకున్నావో ఆ చెట్టు దగ్గర దేవుడు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. నా పిల్లలు దీన్ని బట్టి పొడగొట్టుకున్నారు, అందుకే ఆ క్రిస్మస్ ట్రీగా అది పిలువబడుతుంది అంతే. హల్లెలూయా. ఏదేను తోటలో పొడగొట్టుకున్నాం, మళ్ళీ ఎక్కడ వచ్చింది? గెత్సెమనే అనేటువంటి తోటలో దేవుని కన్నీళ్ల వలన, దేవుడు మొర పెట్టడం వలన దాన్ని ఏం చేసినాం? ప్రాయశ్చిత్తం కొరకై మొర జరిగింది. ఏదైతే పొడగొట్టుకున్నామో మొదట, దానికి ప్రాయశ్చిత్తం ఎక్కడ జరుగుతుంది? అక్కడ ప్రార్థన జరుగుతుంది, కన్నీళ్లు విడుస్తున్నాడు. అది మళ్ళీ ఆ చెట్టు నుంచి వచ్చిందే ఏంది? సిలువ తయారు చేస్తారు కదా, ఆ యొక్క చెక్కలతోనే, ఆ చెక్కలతోనే ఏం చేస్తారు? సిలువ తయారు చేస్తారు. కాబట్టి ఛాయ ఉన్నది ఆయనలో.
అది ఏ రూపకంగా, అది అపవిత్రంగా వచ్చిందైనా సరే, అది మంచిదిగా అందంగా వచ్చిందైనా సరే, ఏ ఛాయ ఆయనను నాలో లేదు. మరి ఆయనలో లేని ఛాయ ఆయన బిడ్డల్లో ఎక్కడిది? దేవుడు అడుగుతున్నటువంటి ప్రశ్న, ఈరోజు అడుగుతున్నటువంటి ప్రశ్న. అయితే ఆయనలా బ్రతకాలి, లేకపోతే సాతానులా బ్రతికేస్తాం ఆటోమేటిక్గా. అయితే దేవునిలా బ్రతకాలి, లేకపోతే దేవుణ్ణి పోలి నడుచుకోవాలి, లేకపోతే ఈ లోకంలో బ్రతికేయాలి. అటువంటి బ్రతుకును మనం కలిగి ఉంటే అది ఎందుకు పనికిరాదు, అది ఎందుకు పనికిరాదు. తెలియని వారికంటే తెలిసి ఇక్కడ కూర్చొని వాక్యం వింటున్న వారికి ఎక్కువ శిక్ష ఉంది. అది మర్చిపోమాకండి, అది మర్చిపోమాకండి. అసలే తెలియని వారికంటే తెలిసి ఇక్కడ కూర్చున్న వారికి ఎక్కువగా శిక్ష ఉంది. ప్రియ సహోదరి సహోదరు, మన జీవితంలో ఈ విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అయ్యా, ఆయనలో ఛాయ ఉందా? ఆయనలో ఛాయ అంటే నిజం మాత్రం ఉంది, నిజం మాత్రం ఉంది. నిజానికి అవసరమైన ప్రతిబింబం ఆయనకు ఛాయ అక్కర్లేదు, ప్రతిరూపం ఆయనకు అక్కర్లేదు. ఆయననే, ఆయనకు ప్రతిరూపము, ఆయనకు మారుగా ఏది అక్కర్లేదు. చోమ హిందీ చోమ.
ఆయన తాను సృష్టించిన వాటిలో
దేవుడు అనుకోకపోతే మనల్ని ఈ లోకంలోకి వచ్చే వాళ్ళము కానే కాదు. చావంటారా, అది ఎవరు తీసుకుంటా అంటే ఎవరి చేతిలో వాళ్ళ చేతిలో ఉంటది. కానీ పుట్టుక నేను పలానాల గర్భములే పుట్టాలి, పలానాలే నాకు తల్లిదండ్రులై ఉండాలనేది ఉండదు. దేవుని సంకల్పము చొప్పున మనల్ని మన తల్లిదండ్రుల గర్భములో మనల్ని దేవుడు పుట్టిస్తాడు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయంలో అదే రాయబడి ఉంటుంది. నా తల్లి గర్భములో నన్ను రూపింపబడక ముందే నా కన్నులు, నీ కన్నులు నన్ను చూసి ఉన్నాయి. సృష్టిని అంతా చేసింది దేవుడే. కానీ మనం దేవుని వదిలేస్తాం. దేవుని వదిలేసి మిగతా విషయాలపై మనం నరుని యొక్క కోపం ఆయన మార్గాన్ని అసలే నెరవేర్చలేదు. అందుకే ప్రియ సహోదరి సహోదరుల, దేవుడు చెప్తున్నటువంటి మాట, దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట చాలా స్పష్టంగా దేవుడు ఈరోజు క్రీస్తు పోలికలో మనల్ని చేసుకున్నాడు. క్రీస్తు పోలికగా మనం బ్రతికితే సంతోషం. లేదు నేను ఇంకా ఛాయగా ప్రతిబింబంగా బ్రతుకుతానంటే ఇట్లా ఉంటాం మనం. ఆయనకు ఛాయకి ఏమీ సంబంధం లేదు, ఆయనకు నీ ప్రతిరూపానికి ఏ సంబంధం లేదు. నువ్వు ఏదో రూపం చేసుకుంటే దానికి సంబంధము అసలే లేదు. ఛాయకు ప్రతిబింబానికి దానికి సంబంధమే లేదు అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తే మనం ఇంకా కూడా దాన్నే పట్టుకొని ఉన్నట్టయితే మనం ఇంకా మారాల్సిన స్థితిలో ఉన్నామని ఈరోజు క్రిస్మస్ సందేశం ద్వారా దేవుడు మనతో బయలుపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం వింటున్నటువంటి మీ అందరితో దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం, అయితే వెచ్చగానైనా ఉండు, లేకపోతే చల్లగానైనా ఉండు. నులివెచ్చగా మాత్రం బ్రతకపోతే చల్లగానైనా, నులివెచ్చగా మాత్రము లేనే లేదు అట. దేవుని దగ్గర ఆ ఆప్షనే లేదు. సోమ తొందరగా ఇది 24 వరకు.
రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును. హల్లెలూయా. ఏం అంగీకరించాలట మనం? కావాలి చిన్నపిల్లలు వస్తలేరా? రైట్, రాకపోతే నేను అరే గట్టి ఇంత గట్టి పడకపోతే నేను ఎంత గట్టి?
ఏంటి? రైట్ రైట్ రైట్, ఓకేనా? ఎంత పెద్దగా ఉందా? చలో, రైట్. మీ అందరికి నేను ఇప్పిస్తా. ఈయన సతీష్ అన్న ఇస్తాడు.